నమస్కారం, నేను చందు. ఈరోజు ప్రధాన న్యూస్ పేపర్లలో వచ్చిన విద్య, ఉద్యోగ సమగ్ర సమాచారం ఏమేమి ఉందో చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి. ఒకవేళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మొదటగా వార్తల్లోకి వెళ్ళిపోతే సిహెచ్ఎస్ఎల్ గురించి ఇచ్చారు. ఇంటర్తో కేంద్ర సర్వీసుల్లోకి మొత్తం 3712 ఖాళీలు. ఎస్ఎస్సి సిహెచ్ఎస్ఎల్ 2024తో భర్తీ. Data entry operator, LDC, JSA ఉద్యోగాలు ఇంటర్ అర్హతతోనే దరఖాస్తుకు అవకాశం. పే లెవెల్ 2, 4, 5తో ప్రారంభ వేతనం. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఆల్రెడీ మనము రెండు వీడియోలు చేసినాం, ఒకసారి చూసుకోండి. ముఖ్య సమాచారం విషయానికి వస్తే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే 7. ఎడిట్ ఆప్షన్ కూడా ఉంది, మే 10 నుంచి 11. టైర్ 1 పేపర్ 1 పరీక్ష తేదీలు జూన్ 1 నుంచి 12 తేదీల్లో ఉంటుంది. పూర్తి వివరాలకు sscgov.inలో చూడొచ్చు. 21న model test, model school entrance exam AP నుంచి డౌన్లోడ్ చేసుకోండి హాల్ టికెట్లు. ఇంగ్లీష్ లేకపోతే తెలుగు రెండు మీడియంలలో ఎగ్జామ్ రాయొచ్చు. ఫిఫ్త్ క్లాస్ బేస్లో మనకు సిలబస్ ఉంటుంది. cscapgov.in లేకపోతే ఏపీఎంఎస్ ఈ దాంట్లో కూడా మీరు చూసి డౌన్లోడ్ చేసుకోవచ్చు హాల్ టికెట్లు. నేటితో ముగియనున్న గురుకుల ప్రవేశ దరఖాస్తు గడువు డిగ్రీకి. తెలంగాణ బీసీ, ఎస్సీ, ఎస్టీ సంక్షేమ గురుకుల డిగ్రీ కాలేజీల్లో ప్రవేశాల కోసం ఏప్రిల్ 28న నిర్వహించే ప్రవేశ పరీక్షకు దరఖాస్తు చేసుకునే చివరి తేదీ సోమవారం ఏప్రిల్ 15తో ముగియనుంది. 24-25 అకాడమిక్ ఇయర్కు గాను డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ప్రవేశాలకు నిర్వహించే ప్రవేశ పరీక్ష కోసం ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. డిగ్రీ కాలేజీల్లో రెగ్యులర్ కోర్సుతో పాటు వొకేషనల్ కోర్సులు కూడా అందుబాటులో ఉన్నాయి. విద్యార్థులకు పూర్తి ఉచితంగా విద్య, భోజన వసతితో పాటు యూనిఫామ్, నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్ మొదలైన సదుపాయాలు కల్పించడం జరుగుతుంది. ఈ కోర్సుల్లో చేరడానికి ప్రవేశ పరీక్ష రాసేందుకు tsrdcetcggg.gov.in ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. టీజీఆర్డీసీ సెట్ 2024 ప్రవేశ పరీక్ష ఏప్రిల్ 28న జరుగుతుంది. బీసీ గురుకుల జూనియర్ కాలేజీలో సీటు కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఆఖరి తేదీ కూడా సోమవారంతో ముగిస్తుంది. దానికి కూడా ఈ రోజుతో లాస్ట్ డేట్. ఒకసారి అప్లై చేసుకోకపోతే అప్లై చేసుకోండి. 18 నుంచి ఇంటర్ రీవెరిఫికేషన్, రీకౌంటింగ్, సప్లిమెంటరీ పరీక్షల దరఖాస్తుకు చివరి తేదీ ఈ నెల 24 ఏపీ నుంచి. రీకౌంటింగ్కి 1300, రీవెరిఫికేషన్కి 250 చెల్లించాలి. Supplementary first year, second year general, vocational theory సబ్జెక్టులకు 550, ప్రాక్టికల్స్కి 250, బ్రిడ్జ్ కోర్సు బైపీసీ, మ్యాథ్స్ విద్యార్థులకు 150 చొప్పున చెల్లించాలి. ఫస్ట్ ఇయర్ అన్ని సబ్జెక్టులలో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులు ఇంప్రూవ్మెంట్ కోసం పరీక్షలకు దరఖాస్తు చేసుకోవచ్చు.
మరి వీరికి పరీక్ష ఫీజు 500తో పాటు ఒక్కో పేపర్కు 160 ఎక్స్ట్రా చెల్లించాలి. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్లో ఉత్తీర్ణత సాధించిన ఆర్ట్స్ విద్యార్థులకు 1240, సైన్సు 1440 చెల్లించాలి. గ్రంథాలయ శాస్త్ర శిక్షణకు దరఖాస్తుల ఆహ్వానం. ఏపీ ప్రభుత్వం పౌర గ్రంథాలయ శాస్త్ర ఉత్తర్వుల మేరకు 2024 నుంచి గ్రంథాలయ శాస్త్రంలో సర్టిఫికేట్ కోర్సు CLSC తరగతులు నిర్వహిస్తున్నట్లు గ్రంథాలయ శిక్షణాలయం ప్రిన్సిపల్ డాక్టర్ రావి శారద ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. ఏమేమి ఉన్నాయంటే 18 సంవత్సరాల నుండి ఇంటర్లో ఉత్తీర్ణులైన వారు CLIC అన్నమాట పాస్ ఉండాలి. శిక్షణ కాలం 5 నెలలు ఉంటుంది. పాఠాలు తెలుగు, ఇంగ్లీష్ మీడియంలో బోధిస్తారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం రిజర్వేషన్లు పాటిస్తూ ఇంటర్లో వచ్చిన మార్కుల ప్రతిపాదికన అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఇది రెగ్యులర్ కోర్సు అని ప్రతిరోజు తరగతులకు హాజరు కావాలని, శిక్షణ అనంతరం ప్రభుత్వం పరీక్షలు నిర్వహించి అభ్యర్థులకు సర్టిఫికేట్ కోర్సు ఇవ్వనున్నట్లు కూడా తెలిపారు. దరఖాస్తులు ఇతర వివరాల కోసం వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకొని సంబంధిత విద్యార్హతల ఫోటోకాపీలు జత చేసి తమ చిరునామాకు రిజిస్టర్ పోస్టులో పంపాలని చెప్పారు. మరిన్ని వివరాలకు ఈ నంబర్లలో కూడా సంప్రదించవచ్చు మీరు. 400 ఎగ్జిక్యూటివ్ ట్రైనీ కొలువులు. ముంబైలోని Nuclear Power Corporation of India 400 executive training పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. గేట్ స్కోరు 22, 23, 24 ఆధారంగా అభ్యర్థులను పర్సనల్ ఇంటర్వ్యూకి ఎంపిక చేస్తారు. దీనికి దరఖాస్తులకు చివరి తేదీ ఈ నెల 30. Website npcilco.in. Government jobs teaching post in NIPER Mohali. దీనికి లాస్ట్ డేట్ ఎప్పుడుంది అని అంటే అప్లికేషన్కి వచ్చే నెల 5వ తారీఖు లాస్ట్ డేట్ ఉంది. Admissions diploma courses in CITD tool design అన్నమాట. మంచి కోర్సులు ఉంటాయి దీంట్లో. Diploma in tool die moulding, mould making, diploma in electronics communication engineering 60 seats ఉన్నాయి. ఎలిజిబిలిటీ 10th pass అయి ఉండాలి. దీని గురించి కూడా పూర్తి వివరాలు మనం ఒక వీడియోలో చూద్దాం. లాస్ట్ డేట్ ఎప్పటి వరకు ఉందంటే 20 మే వరకు ఉంది. Date of examination 26 May. Website ఇది CITD India. TS లాసెట్కు 26,582 అప్లికేషన్లు దరఖాస్తుకు ఈరోజే లాస్ట్ డేట్. ఒకసారి చూసుకోండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే LLB, LLMకి అప్లై చేసుకోండి. IITలో BEd ప్రవేశాలకు NCET notification. దేశవ్యాప్తంగా 6,100 సీట్లు జూన్ 12న ప్రవేశ పరీక్ష ఉంటుంది. మన స్టేట్లల్లో బీఈడి చేసే బదులు దీంట్లో బీఈడి చేస్తే చాలా బాగుంటుంది.
ఇంటర్ తత్సమాన విద్యార్హతతో ఇంజనీరింగ్, మెడికల్, ఫార్మా కోర్సుల్లో ప్రవేశాలు కల్పిస్తుంది. BA BEd, BCom BEd, BSc BEd కోర్సులను కూడా ప్రవేశపెట్టాయి మనకు ఐఐటీలు. ఈ ప్రవేశ పరీక్షలో ర్యాంక్ ఆధారంగా ఆయా సంస్థలు ప్రవేశాల కౌన్సిలింగ్ నిర్వహించి సీట్లను భర్తీ చేస్తారు. మైసూర్లోని ఆర్ఐఈకి ప్రిన్సిపల్ ఆచార్య మూర్తి చెప్పారు. కేవలం ఇంటిగ్రేటెడ్ కోర్సులకు మాత్రమే NCET వర్తిస్తుందని, తమ విద్యా సంస్థల్లోని ఇతర కోర్సులకు గతంలో మాదిరిగానే ఆర్ఐఈ, జేఈ నిర్వహిస్తామని తెలిపారు. దేశవ్యాప్తంగా ఇంటిగ్రేటెడ్ బీఈడిని 64 విద్యా సంస్థలు అందిస్తున్నాయి. వాటిలో 6100 సీట్లు అందుబాటులో ఉన్నాయి. తెలంగాణలో ఉర్దూ వర్సిటీ 150 సీట్స్, వరంగల్ NIT 50, Luxettipet ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో 50 సీట్లు ఉన్నాయి. ఈ నెల 13 నుంచి దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమైంది. 30వ తేదీతో గడువు ముగుస్తుంది. జూన్ 12న ఆన్లైన్లో పరీక్షలు జరుగుతాయి. ఇది ఒకసారి చూసుకోండి. ఇవ దానికి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. National common entrance test NCET 2024 డేట్లు 13 ఏప్రిల్ నుంచి 30 ఏప్రిల్. ఇక ఇంత తక్కువ టైం ఇచ్చారు అంటే ఇక ఏమనో అర్థమవుతలేదు. ఇది డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ 12th జూన్కు ఉంటుంది. తర్వాత వాకిన్లు ఉన్నాయి. ఇంకేమన్నా చూద్దాం దీంట్లో. Announcements of city of examination ఇవన్నీ ఉన్నాయి. CBT computer based exam ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు సీట్ వస్తే ఇక అదృష్టవంతులే దాంట్లో. Walk in interviews for the post of PRT Telugu, English, TGT English, maths, physics, Hindi, Sanskrit, bio, chemistry, social science and special education ఇవన్నీ ఉన్నాయి. కాంట్రాక్ట్ బేసిస్లో 1 year contract base 8 AM నుంచి మనకు అప్లికేషన్లు ఇంటర్వ్యూలు స్టార్ట్ అవుతాయి. ఈ నెల 20 తారీఖు ఉంటాయి. ఎక్కడంటే అటామిక్ ఎనర్జీ సెంట్రల్ స్కూల్ మనుగూరులో ఉంటాయి. ఇంకో వెబ్సైట్లు ఉన్నాయి. తర్వాత పూర్తి వివరాలకి ఈ నంబర్లలో కూడా మీరు సంప్రదించవచ్చు. ఇవి ఈ రోజుకు సంబంధించిన ఆర్టికల్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.